పెద్దమ్మ, అత్తమ్మ, మీరు అప్పుడు చేసిన పనుల గురించి చెప్పుర్రి కొంచెం మాకు.
అదే కదా, ఇక బాడవల నుంచి పన్నెండు కట్టలు వేసుకొని మోసి మోసి ఆ రోజులలో చేసిన కట్టం ఈ రోజులలో ఎవరు చేస్తాను?
పొరాల మీదకెళ్ళి ఎక్కి అయితే ఆ కట్టలు వేసుకుంటే కట్టల మీదకెళ్ళి పాములు కింద దునికేది.
నెత్తినెత్తుకున్న కట్టల మించా?
నెత్తినెత్తుకున్న కట్టల మీదకెళ్ళి దునికేది.
అబ్బో! ఉమ్, భయం కాకపోయేదా మరి?
ఈదరాములు బండి వేసుకున్నట్టు వేసుకునేది కట్టలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిలబడితే కట్టలన్నీ ఎత్తే అట్లా మోసిండ్రు. ఆ జీతగాండ్లుండి కూడా అట్లా పని చేసిండ్రు.
అవును. ఇప్పుడు జీతగాళ్ళు ఎవరు ఉంటారు మనకు?
జీతగాండ్లు ఉంటలేరు, ఎవ్వరు చేత్తలేరు.
ఉమ్,
ఇట్లా పని చెయ్యరని పిల్లలను చదివిద్దామని అంటే అప్పుడు చదివి వాళ్ళు నౌకర్లో పోతారనుకుంటే చదివిద్దామంటే వాళ్ళు చదవలేదు.
ఉమ్,
మా చిన్నోడు అసలే నేను చదవను, పది చదవను, చదివి ఫెయిల్ అయిన దానికంటే నేను చదవకుంటేనే ఊకుంటానని ఓ జీతగాడు గొర్రెలు అంటే ఆ కట్టె పట్టుకొని నేనే గొర్రెలు కత్తానని గొర్రెలు కొట్టుకొని పోయిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోతే మామయ్య ఏమన్నాడు, మనకు భూమి లేదా, ఇక చదవనని ఇష్టం లేనప్పుడు చదివించి బ బలింగా చదివించినా మంచిగా ఉండదు పిల్లలను, పోనీ ఇక అని చిన్నోడు వచ్చి గొర్రె కొట్టుకొని పోతా అంటే ఇక పెద్దోని కూడా చదివేటోని కేసంద్రం కాడ చదువుతా అంటే వాడు పన్నెండు చదివేటోని రమ్మని నువ్వు కూడా ఇక వ్యవసాయం చేయండి అని ఇద్దరి నాకు వ్యవసాయానికి పెడితే
ఉమ్, ఉమ్. అప్పుడేమన్నా అంటే మన భూమి లేదా బిడ్డ, వ్యవసాయం చేసుకుందాం రారా అనేది.
అన్నాడు.
ఆ.
అట్లనే అని పిలిచి ఈ ఇద్దరిని బడి బంద్ చేసిండు.
ఇప్పుడు ఏం మిగులుతలేదు.
ఏం మిగులుతలే, వాళ్ళది వాళ్ళకే గుర్తొస్తుంది ఇక. వాళ్ళు చేస్తంటే ఇక మా కోడళ్ళు చేస్తాండ్రు, ఇక మేము ఏమనాలి వాళ్ళను?
చెయ్యొద్దు ఇక మరి, మొగోళ్ళు చేసిన పని ఆడవాళ్ళు చేయాలి.
చేస్తాండ్రు ఇక చేసుకొని.
ఉమ్. పెద్దమ్మ, అప్పుడు గుత్త అంటే బాడవ పొలం అంటే?
బాడవ పొలం అంటే దిగబడేది, మొక్కల బట్టి దిగబడేది.
మిట్ట పైకి బాడవల మళ్ళీ ఇటు మిట్టకు మోసుకొచ్చేది సంటర్ల నుంచి.
ఉమ్, ఉమ్,
ఆడ
పన్నెండు కట్టలు ఒక్కొక్కరు నువ్వా నేనా నువ్వా నేనా అని పోటీ పెట్టుకొని కట్టలు మోసిండ్రు.
ఉమ్.
మోసి కుప్ప మీద
మేము
కుప్ప మీద ఆ కుప్ప మీద పనిచేసేది అప్పుడు.
పెద్ద కుప్పలు పెట్టేది, బతుకమ్మలు వేసినట్టుగా పేర్చేది కుప్పలు అప్పుడు.
అప్పుడు కూరగాయలు ఒక్కొక్కటి అరకిలో పావు కిలో ఉండేది. టమాటా, వంకాయ, బెండకాయ, దొండకాయ అన్నీ.
టమాటా
ఉమ్,
ఇప్పుడు టమాటాలు రుచి లేవా, పత్తి లేవా, తిందామంటే కడుపులో పోతలేదు. ఈ రోగాలు, నొప్పులు, ఇంత ఆగమాగం అని మరి కాళ్ళు చేతులు గుంజుడు అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఏం చేయాలి ఇక?
మేము ఇప్పుడు పది కిలోల బరువు మోయలేము. అన్ని కట్టలు మొత్తం మళ్ళీ వరాల మించి నడతామా ఇంకా?
తూమేడు వడ్లు తూమేడు
ఉమ్.
వడ్డు ఉట్టిగా ఎక్కుతాను.
వడ్లు తోపనపై నుంచి ఎత్తుకొచ్చి కోటి నారాయణ గద్దె వినేసిన
తూమెడంటే ఎన్ని కిలోలు?
నాలుగు కుంచాలు, నాలుగు కుంచాలు, పన్నెండు
నాలుగు గుంచాలు.
నాలుగు కొంచెం.
పన్నెండు కిలోలు, పన్నెండు కిలోలు అయితే కుంచాడు.
ఉమ్. నల్ నలభై ఎనిమిది కిలోలు.
అన్ని వడ్లను అక్కడ ఎత్తుకొని ఇంటి ఏడ దించకుండా కోంటోళ్ళ
ఉమ్.
కే కేసంద్రం నాటే పోయిండ్రు.
ఇంటి ముందర జల్లినాము.
ఉమ్.
నాటేసిన వాళ్ళకు వడ్లే వడ్లే కొలిచేది.
కుప్పలు కొట్ట అప్పుడు కుంచెడు వడ్లు వచ్చుడే మా కష్టం. కుప్పలు కొట్టకపోతే
వడ్ వడ్లు కొలితే వడ్లే ఎత్తుకొచ్చుకునేది, అక్కడి నుంచి నడిచి ఎత్తుకొచ్చుకున్నారు.
ఉమ్.
నెత్తి మీద ఎత్తుకొని వచ్చేది.
మా అత్తమ్మ గిట్ల పోయింది అప్పుడు కేసంద్రం నాటే పోయిండ్రు.
అప్పుడైతే మస్తు కష్టపడ్డామమ్మ.
ఉమ్.
అప్పుడు కష్టపడ్డా సుఖం అనిపించింది.
ఈర్సానంలో పోతే ఈర్సానంలో పొలాలు నాటేసేది.
ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అంత కష్టపడే సుఖం అనిపించింది. కానీ ఇప్పుడు ఇంత కష్టం చేసినా రోగాలు వస్తున్నాయి.
ఉమ్. రోగాలు.
రోగాలు తిందామంటే వండినా వండిన బువ్వ తినబుద్ధి అవుతలేదు.
అంత నడక నడిచి కూడా కాళ్ళు నొత్తానే అనకపోయేది వాళ్ళు.
ఉమ్.
తినాలి తినబుద్ధి అయితే లేదు. బట్టలు కరువు లేవు, అన్నీ ఉన్నాయి కానీ ఏం తినబుద్ధి అయితే లేదు.
మా పెళ్ళి అయినాక కూడా బస్సులు లేవు, ఏమి లేవు, కారులు లేవు, కూటారులు లేవు, నడిచే వచ్చేది.
ఉమ్.
ఒక్క
మీ కేసంద్రం నుంచి ఇక్కడి వరకు నడిచి వచ్చేదా?
నడిచే వచ్చినాం.
ఇప్పుడు మామూలుగా అర కిలోమీటర్ కూడా ఆటో ఎక్కుతాను ముప్పై రూపాయలు ఇచ్చి. ఉమ్.
అట్లా నడిచి వచ్చినాం, నడిచిపోయేది. మా అత్తగారు తీసుకుపోయేది, తీసుకొచ్చేది ఇట్లా.
ఉమ్.
ఇక మా నాయనేమో సవారు కచ్చరం చేపించి బండి మీద తీసుకుపోయేది.
ఉమ్.
ఈ పండుగ వస్తే పండుగ కానీ కచ్చరం మీద తీసుకుపోయేది మా నాయన.
మళ్ళీ ఇప్పుడు అన్ని మిషన్లేనే, అన్ని బస్సులేనే, బండ్లేనే, కార్లేనే. ఆ, ఇప్పుడు ఎడ్ల బండ్లు ఎవరు వాడుతాండ్రు, ఇవన్నీ ఎవరు చేస్తాండ్రు?
అప్పుడు వచ్చింది కచ్చరం చేయించింది.
అప్పుడు ఏమేమి పంటలు పండేది పెద్దమ్మ మనకు?
మనకా జడసామలు, కృష్ణ కాటుకలు, కోనమానీలు, ఉజయ మసూర అవి అప్పుడు
ఉమ్. ఉమ్.
ఢిల్లీ భోగాలు,
పెద్ద ఢిల్లీ భోగాలు ఇట్లా అన్నీ పండినాయి.
అమ్మో, ఢిల్లీ భోగాలంటే దేనికి యూజ్ అవుతాయి అవి?
ఢిల్లీ భోగాలు, రౌండ్ గుత్తులు, రౌండ్ గుత్తులు, ఢిల్లీ భోగాలు పడుగు పెట్టి పడుగు దొక్కిచ్చేది.
అబ్బో. ఉమ్.
అవి ఒక మానంగా రాలి రాలతలేవు అనేది.
పడుగు పడుగు దొక్కిచ్చుడంటే?
ఈ ఎడ్లను కట్టి, దున్నపోతులను కట్టి, బంతి కట్టి, ఆ బంతులు తిప్పుడు, బంతులు తిప్పేది,
ఓ, ఆ. బంతి తిప్పుడా? ఉహు.
కట్టెలు చుట్టేస్తంటే కోసి అందులో వేసి తొక్కిచ్చేది.
ఇప్పుడు అన్ని మిషన్లేనే,
తొక్కిచ్చేది.
ఇప్పుడు అన్నీ మిషన్లు
అన్ని మిషన్
అన్ని మిషన్లైనా అంత పని చేయలేము.
చేయలేము,
మరి అప్పటోళ్ళు
చేయలేము.
చేయలేము.
చేసిన పని ఇప్పుడు ఇప్పటోళ్ళు ఎందుకు చేస్తలేరు?
మేము
బలీనం తక్కువ అయితే మందులు ఎక్కువ అవుతున్నాయి.
నల్లు మూడేసి నల్లు మూడేసి కంపెనీ కట్ట కట్టినాం మేము.
ఉమ్. ఉమ్.
ఎరికనా?
ఉమ్.
మగోళ్ళు ఉండి ఇట్లా చేస్తాను, ఆడళ్ళు ఏం పని చేస్తాను, మీకు కొంచెం ఎట్లా వస్తాయి అంటే మేము నల్లు మూడేసి మేము కుప్ప కొట్టినాం కట్టెలు ఇట్లా
ఉమ్. ఉమ్.
మొగోళ్ళతో సరిగ్గా వాళ్ళు కూడా చేసేది
కొట్టినాం.
ఉమ్.
చేసేది
ఉమ్.
కష్టపడ్డాం కానీ ఇక ఏం లేదు పట్టు
ఇప్పుడు అంత కష్టం చేయట్లేము. ఒకవేళ ఇప్పుడు భూమి ఉన్నా కూడా ఎవరైనా జీతం ఉంచుకుందామన్నా జీతం ఉంటలేరు,
చేయలేము.
ఉంటలేరు, కూలికే వస్తలేరు కదా,
ఇంకా జీతాలు అడగాలి.
కూలికే రావట్లేరు. సిటీకి పోతే నేలకు నీడకు నీడ పట్టిన పైసలు వస్తాయి.
కూలికే వస్తలేరు
ఇప్పుడు ఎండకు వచ్చి డబ్బులు ఏమి ఇస్తారు అంతగానం, ఈ ఎండలో మేమెందుకు చేయాలంటారు.
అంటారు, వస్తలేరు. కూలికి కూడా పిలిస్తే వస్తలేరు.
ఉమ్. ఈ సంవత్సరం అయితే పత్తులంతా ఘోరంగా ఉన్నాయి.
ఘోరంగా ఉన్నాయి. ఆ సార్ బాగుపడేసాం లేదు.
ఉమ్.
పాపం ఆగం ఆగం అవుతాను నాకే.
మా శ్రీ మా శ్రీనివాసు కాలుకి దెబ్బ తగిలితే గొర్రె తోలాలని కూలోని పిలిస్తే నేను నారెత్త కానీ నాకు గొర్రె తోలరాదు అన్నాడు.
ఉమ్. రారు ఇక, అదును పని ఆడ పోతూనే ఉండే.
పని ఆడ అవుతాను అట్లా ఆ రోజు అట్లా బంద్.
ఉమ్.
మళ్ళీ తెల్లారి కూలోడు దొరికేదాకా, గొర్రె తోలేదాకా అట్లా తిరగటం ఆపదలు పని బాయ్ ఆ రోజు పని.
అదను పని బాయే ఇక. అప్పుడు అయినా అప్పుడు పండిన కొంచెం రేట్లున్నా కూడా అప్పుడు పండిన పంటలకు విలువ ఉన్నది. అప్పుడు పండించిన ఆరోగ్యం పంటలు.
మరి
ఇప్పుడు లక్షల పెట్టుబడి పెడతా అంటే పత్తి అంతా అడవిలో బాయ్ ఇప్పుడు.
కారం వేసుకొని తిన్నా ఆ రోజుల్లో అన్నం రుచి ఉంటుంది.
ఎడ్ల బండ్లు కట్టుకొని మా మార్కెట్కు పోయి బండిలో ఆరు క్వింటాల వడ్లు అమ్ముకొని వచ్చేది.
ఉమ్. ఉమ్.
అట్లా పోయేది, అట్లా అమ్ముకొని వచ్చేది మార్కెట్లో పోయి.
ఇప్పుడు ట్రాక్టర్లలో అట్లా పోతా అంటే ఇట్లా వస్తా అంటే ఇప్పటికి ఇప్పుడు అన్ని పనులు సుఖంగా వచ్చినాయి కానీ సుఖంలో ఎంత సుఖాలు వచ్చినాయో అంత రోగాలు వస్తున్నాయి.
ఇప్పుడు ట్రాక్టర్లలో పోతాను.
రోగాలు, తినబుద్ధి అవుతలేదు.
తినబుద్ధి అవుతలేదు.
ఏడ తినబుద్ధి అవుతుంది కదా.
ఉమ్.
అప్పుడు వంట ఉంటుంది, తినబుద్ధి అయితలే.
ఉమ్. అప్పుడు తిన్న అన్నం ఇప్పుడు తినట్లేరు పెద్దమ్మ.
తింటలేరు.
నువ్వు ఎంత తిన్నావు నిన్న? గింత తిన్నావు.
ఆ, మరి అది జీర్ణించుకునే శక్తి లేనప్పుడు మనం అంతే తినాలి ఇక.
గడక గడక మెత్తగా గడక తాగుతా అంటే చిక్కటి చల్ల గడక మంచిగా కమ్ముగా మనిషికి కమ్ముండేది.
ఉమ్. అవును.
ఇప్పుడు అన్నం తింటే తిన్నట్టు అనిపిత్తలేదు.
అసలు ఇప్పుడు గటక తాగితే బతుకుతాం అత్తమ్మ? చచ్చిపోతాం దెబ్బకు.
పొద్దుల పప్పు పచ్చిపులుసు అయిన రోజున కొంచెం కడుపు నిండినట్టు దిండుగా ఉంటుంది.
ఆ, ఆ.
ఇక వేరే కూరలతో తింటే తిన్నట్టు అనిపిత్తలేదు.
అనిపిత్తలేదు. ఉమ్. ఇగో మా అత్తమ్మ పెద్దమ్మ వాళ్ళు చేసిన కష్టము, వాళ్ళు చేసిన ముచ్చట్లు చెప్పారు ఇంతసేపు. మీ అందరికీ నచ్చిందా? వాళ్ళు చెప్పింది నిజమా కాదా? ఒకసారి కామెంట్ బాక్స్లలో కామెంట్ పెట్టండి తప్పకుండా. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. బాయ్ బాయ్ చెప్పండి అమ్మ.
బాయ్.
Bye, hello, bye.